ఓం శాంతి. ఈరోజు జనవరి 9వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీరు వికర్మల యొక్క శిక్షల నుండి ముక్తులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ అంతిమ జన్మలో లెక్కాచారం అంతా సమాప్తం చేసుకొని పావనంగా అవ్వాలి అంటున్నారు బాబా. ప్రశ్న: మోసకారి మాయ ఏ ప్రతిజ్ఞను ఉల్లంఘన చేయించేందుకు ప్రయత్నిస్తుంది? సమాధానం: ఏ దేహదారితోనూ మేము మా హృదయాన్ని జోడించమని మీరు ప్రతిజ్ఞ చేశారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తానని, నా దేహాన్ని కూడా స్మృతి చేయనని ఆత్మ అంటుంది. తండ్రి దేహ సహితంగా అన్నింటినీ సన్యాసం చేయిస్తారు. కానీ మాయ ఈ ప్రతిజ్ఞను ఉల్లంఘింపజేస్తుంది. దేహంపై మోహం అంటే ఆకర్షణ కలుగుతుంది. ఎవరైతే ప్రతిజ్ఞని ఉల్లంఘిస్తారో వారు చాలా శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది అంటున్నారు బాబా. పాట ఓం నమః శివాయ. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, కర్మాతీతులుగా అయ్యేందుకు తండ్రిని సూక్ష్మ బుద్ధితో గుర్తించి యథార్థంగా స్మృతి చేయాలి. చదువుతో పాటు యోగం పైన కూడా గమనం అనేది ఉంచాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, స్వయాన్ని మాయ చేసే మోసం నుంచి రక్షించుకోవాలి. ఎవరి దేహంలోనూ మోహం అనేది ఉంచుకోకూడదు. సత్యమైన ప్రేమ ఒక్క తండ్రిపైనే ఉంచాలి. దేహ అభిమానంలోకి రాకూడదు అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, బ్రహ్మ ముహూర్తం యొక్క సమయంలో వరదానం తీసుకొని దానం ఇచ్చేటటువంటి తండ్రి సమానంగా, అంటే వరదానం తీసుకొని దానం ఇచ్చేవారు తండ్రి సమానం వరదాని మహాదాని అవ్వండి. వరదానం యొక్క వివరణ. బ్రహ్మ ముహూర్త సమయంలో విశేషంగా బ్రహ్మలోక నివాసి జ్ఞాన సాగరుడైనటువంటి తండ్రి తన లైట్ మరియు మైట్ కిరణాలను పిల్లలకు వరదానం యొక్క రూపంలో ఇస్తారు. జత జతలో బ్రహ్మబాబా భాగ్య విధాత రూపంలో భాగ్యమనే అమృతాన్ని పంచుతారు. కేవలం బుద్ధి రూపీ కలశం అనేది అమృతాన్ని ధారణ చేసేందుకు యోగ్యంగా ఉండాలి. ఏ విధమైన విఘ్నము లేక ఆటంకము ఉండరాదు. అప్పుడు మొత్తం రోజంతటి కొరకు శ్రేష్టమైన స్థితి లేక కర్మ యొక్క ముహూర్తాన్ని తీసుకోగలరు అంటారు బాబా. ఎందుకంటే అమృత వేళ యొక్క వాతావరణమే వృత్తిని పరివర్తన చేసేదిగా ఉంటుంది. అంటే ఆలోచన విధానమే పరివర్తన అవుతుంది. అందువలన ఆ సమయంలో వరదానం తీసుకుంటూ దానం ఇవ్వండి, అనగా వరదాని మరియు మహాదానిగా అవ్వండి అంటున్నారు బాబా. స్లోగన్: క్రోధి యొక్క పని క్రోధం చేసుకోవటం, మీ పని స్నేహం ఇవ్వటము అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.